కూటమి పార్టీ అంటేనే అబద్ధాల పుట్ట. ఆ పార్టీ మళ్ళీ ఇంకొక అబద్ధానికి తెరలేపిందండి. వైసీపీ రంగులో ఉన్న బోట్లు గేట్లు గుద్దుకున్నాయని చెప్పి మళ్ళీ కూటమి పార్టీ వాళ్ళు అబద్ధాలు మొదలెట్టేశారండి. గేట్లు గుద్దుకున్న బోట్ల మీదే కదా మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలుగుదేశం, బీజేపీ, జనసేన జెండాలు ఆ బోట్లు కట్టి ఆ బోట్ల మీద మీ కూటమి పార్టీ నాయకులే కదా సంబరాలు చేసుకున్నది. ఆ బోట్ల మీద సంబరాలు చేసుకున్నది మీ కూటమి పార్టీ నాయకులు అయితే ఎందుకు మా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద మీరు బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఇంకెన్ని ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత అబద్ధాలు ఆడి ప్రజల్ని నమ్మించాలని చూస్తారు. చిత్తూరు రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఫైల్స్ తగలబెట్టేశారని వైసీపీని ఇరికించేద్దామని చూశారు, అది అవ్వలేదు. ఎక్కడి నుంచో ముంబై నుంచి ఒక లాపాకి తీసుకొచ్చి ఇక్కడ డ్రామాలు ఆడదామని చూశారు, అది వర్కౌట్ అవ్వలేదు. జగన్ గారి గేట్లు ఉన్నాయన్నా ఈవీఎం కూలీలు బుడమేరు గేట్లు లేవు అని చెప్పి అబద్ధాలు ఆడి దాన్ని డైవర్ట్ డైవర్ట్ చేశారు, అది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇంకెన్ని అబద్ధాలు ఆడతారు? ప్రజల్ని అబద్ధాలతో నమ్మించాలని చూస్తారు. మీరు ఆడే అన్ని అబద్ధాలని జనాలకు తెలిసిపోయిందండి. మీరు పక్కదోవ పట్టించే రాజకీయాలు చేస్తున్నారని ప్రజలకు అర్థమైందండి. మీరు ఎన్ని చేసినా గానీ జనాల్ని నమ్మించలేరండి. చేసేదంతా మీ కూటమి పార్టీ వాళ్ళేనండి.